ప్రైవేటైజేషన్ కాదు, ప్రగతి వైపు ప్రస్థానం. NDA ప్రభుత్వ సహకారంతో వైజాగ్ స్టీల్ ప్లాంట్ బలోపేతం. పదిహేడు నెలల కాలంలో పదిహేను వేల కోట్ల సాయం అందించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఓవరాల్ కెపాసిటీ యూటిలైజేషన్ను పదిహేడు నెలల్లో నలభై ఎనిమిది నుంచి డెబ్బై తొమ్మిది శాతానికి పెంపు. దేశంలో మరే పబ్లిక్ సెక్టర్ కంపెనీకి ఇవ్వని స్థాయిలో ప్రభుత్వాల ఆర్థిక సాయం. ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు నినాదంతో ఏర్పాటైన విశాఖ స్టీల్ ప్లాంట్ నిలబెట్టేందుకు కూటమి ప్రభుత్వం సర్వశక్తులు ఒడ్డుతోంది. ప్రైవేటైజేషన్ ప్రచారం నుంచి ప్రగతి వైపు ప్రస్థానం సాగిస్తోంది. నష్టాలతో తీవ్ర సంక్షోభంలో ఉన్న ప్లాంట్ను ఆదుకునేందుకు పదిహేడు నెలల కాలంలో అనేక నిర్ణయాలు తీసుకుంది. మరే పబ్లిక్ సెక్టార్ కంపెనీకి ఇవ్వని స్థాయిలో వేల కోట్ల ఆర్థిక సాయంతో అండగా నిలిచింది. కేంద్ర రాష్ట్రాల సహకారంతో నేడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ బలోపేతం అవుతోంది. విశాఖ ఉక్కును గట్టెక్కించేందుకు ఇప్పటికే పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు అందించిన కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ను ఆదుకునేందుకు మూడు వేల కోట్ల వరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి సహకారం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కేవలం పదిహేడు నెలల్లో పరిశ్రమకు పదిహేను వేల కోట్ల మేర సాయం. C M Chandrababu, deputy C M Pawan Kalyan నిరంతర సంప్రదింపులతో ప్రైవేటీకరణ కాకుండా నిలుపుదల స్వయంగా ఉక్కు repeat C M Chandrababu, deputy C M Pawan Kalyan నిరంతర సంప్రదింపులతో ప్రైవేటీకరణ కాకుండా నిలుపుదల స్వయంగా ఉక్కు మంత్రితో పలుమార్లు భేటీ స్టీల్ ప్లాంట్కు ఆర్థికంగా సహకారం అందించేలా చేసిన సీఎం చంద్రబాబు నాయుడు. స్టీల్ ప్లాంట్ను గట్టెక్కించడానికి రెండు వేల ఇరవై నాలుగులో ఐదు వందల కోట్ల ఈక్విటీని వర్కింగ్ క్యాపిటల్ అడ్వాన్స్గా పదకొండు వందల నలభై కోట్లను విడుదల చేసిన కేంద్రం ఆర్థిక చేయూతతో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ప్రారంభమైన రెండో బ్లాస్ట్ ఫర్నేస్ అరవై ఏడు శాతానికి పెరిగిన ఉత్పత్తి సామర్థ్య వినియోగం. ముఖ్యమంత్రి చంద్రబాబు సంప్రదింపుల మేరకు మరోమారు తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్ల ఈక్విటీ విడుదల చేసిన కేంద్ర ప్రభుత్వం గతంలో తీసుకున్న పదకొండు వందల నలభై కోట్ల రుణాన్ని ప్రిఫరెన్స్ షేర్ క్యాపిటల్గా మారుస్తూ నిర్ణయం. ఈ నిర్ణయంతో ఈ ఏడాది అక్టోబర్ నాటికి ఎనభై శాతానికి పెరిగిన ప్లాంట్ సామర్థ్య వినియోగం. ప్రస్తుతం రోజుకు పదహారు వేల మూడు వందల ఇరవై రెండు టన్నుల హాట్ మెటల్ను ఉత్పత్తి చేయగలుగుతున్న వైజాగ్ స్టీల్ ప్లాంట్ పదమూడు వేల మంది రెగ్యులర్, పదిహేను వేల మందికి కాంట్రాక్ట్ ఉద్యోగులకు భరోసా కల్పిస్తూ సహకారం అందిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. రాజకీయ సంప్రదింపులతో విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా నిలువరించిన కూటమి ప్రభుత్వం. ప్రస్తుతం ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యం కలిగి ఉన్న విశాఖలోని ఆర్ఐఎన్ఎల్ ప్లాంట్ ఎంఎస్ఎంఈలు, స్థానిక పరిశ్రమలు, ఆటోమొబైల్ విడి విభాగాల కంపెనీలకు ఉత్పత్తులను సరఫరా చేస్తున్న స్టీల్ ప్లాంట్. నవరత్న కంపెనీ హోదాతో రెండు వేల పద్నాలుగు పదిహేనులో పన్నెండు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది కోట్ల నికర లాభాన్ని ఆర్జించిన వైజాగ్ స్టీల్ ప్లాంట్. ఉక్కు మాంద్యం కారణంగా ఆ తదుపరి నష్టాలను ఎదుర్కొన్న విశాఖ ఉక్కు పరిశ్రమ ఆర్థికపరమైన ఇబ్బందుల కారణంగా నాడు ఒక బ్లాస్ట్ ఫర్నేస్ నిర్వహణకే పరిమితమైన విశాఖ ఉక్కు నష్టాల కారణంగా నాడు ఉత్పత్తి సామర్థ్యాన్ని బాగా కుదించుకున్న విశాఖ ఉక్కు పరిశ్రమ స్టీల్ ప్లాంట్ తీవ్ర నష్టాల్లో ఉన్న కనీసం స్పందించని గత పాలకులు ప్లాంట్ భూములు అమ్మేందుకు ప్రయత్నాలు. బొగ్గు సరఫరా సంక్షోభం తలెత్తున్నప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్కు ఇబ్బందులు రాకుండా గంగవరం పోర్టు నుంచి నిరంతరం సరఫరా జరిగేలా చూసిన చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ప్రాజెక్టులకు విశాఖ ఉక్కు నుంచే స్టీల్ ఉత్పత్తులు కొనుగోలు చేసేలా ప్రణాళిక. రెండు వందల కోట్లకు పైగా విద్యుత్ బిల్లులు బకాయిలు ఉన్న నిరంతరం విద్యుత్ సరఫరా. నీటి ఛార్జీలు చెల్లించకపోయినా ఉత్పత్తికి ఇబ్బంది రాకుండా నీటి సరఫరా చేస్తున్న జీవీఎంసీ. స్టీల్ ప్లాంట్ రెండేళ్ల పాటు బకాయి పడిన రెండు వేల నాలుగు వందల కోట్లను తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థలో ఈక్విటీలుగా మార్చిన రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థిక సమస్యలు ఉన్న ప్రతి అంశంలో స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు చర్యలు. ఇరవై ఐదేళ్ల క్రితమే వాజ్పేయి ప్రభుత్వంలో దాదాపు రెండు వేల ఎనిమిది వందల కోట్ల కోట్లు కేంద్ర సాయంతో నాడు విశాఖ స్టీల్ను ఆదుకున్న చంద్రబాబు నాయుడు. తప్పుడు ప్రచారాలతో వాస్తవాలు దాచిపెట్టి కూటమి ప్రభుత్వం విషం చిమ్ముతున్న రాజకీయ పార్టీలు, కార్మిక సంఘాల రాజకీయ పార్టీల పేరుతో విశాఖ స్టీల్ పై చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని ఖండిస్తున్న కూటమి. NDA సహకారంతో విశాఖ స్టీల్ బలోపేతమవుతోంది. ఇక మరింత ప్రగతి సాధిస్తుంది.